హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో kichentour వీడియో అనేది చూసేద్దామా. ఇదైతే హైదరాబాద్లో ఉండేటప్పుడు అండి, ఇదొకటి రెంటెడ్ hometour.
ముందు అయితే ఇక్కడ కౌంటర్ టాప్లో స్మాల్ గ్యాస్ అండి, చిన్నది. అంటే మన కౌంటర్ టాప్కి ఎంత అయితే సరిపోద్దో అంత గ్యాస్ స్టవ్ అయితే తీసుకోవాలి. ఆ సామాన్లకి దానికి సైడ్న అయితే చిన్న ప్లేస్ అయితే ఉంచుకోవాలి. ఆ చిన్న ప్లేస్ అనేది మనం ఏదైనా వండుతాం కదా, అక్కడే కింద ప్లేస్లో కూడా నీట్గా ఉంచుకోవాలి. అలాగే ఒక కర్చీప్ కానీ ఒక వేరే వేస్ట్ క్లాత్ కానీ ఉంచుకోవాలి, వెంటనే కింద పడితే క్లీన్ చేసుకోవడానికి. మొత్తం సైడ్ కూడా ఖాళీ ప్లేస్ అనేది ఉంచుకోవాలండి. అటువైపు కానీ ఇటువైపు కానీ పడిన ఏదైనా స్టవ్ పైన ఉన్నది వెంటనే దింపుకోవడానికి. అలాగే ఒక బిందెతో వాటర్ అనేది నింపుకొని ఉంచుకోవాలి, చిన్న గ్లాసెస్. ఎందుకంటే మనము అన్నంలో రైస్లో కానీ ఇంకా కూరలో చారులు దేంట్లోనే వాటర్ వేయడానికి కానీ మనం తాగడానికి కానీ సేఫ్టీగా ఉండడానికి ఒక మంచి వాటర్ అనేది ఉంచుకోవాలి. సైడ్కి గిన్నెల స్టాండ్ అనేది మన అన్నీ పెట్టుకోవాలి. అలాగే వాటర్ అంటే నూనె ఉంటుంది కదా, ఆయిల్ can అనేది, లేకపోతే ఆయిల్లోనే బాటిల్ అందులోనే వేసుకొని దానికైతే మనం స్వీట్ బాక్స్ తెస్తాం కదా, దాన్ని అయితే కింద పెట్టుకుంటే జిడ్డు అనేది ఏమీ కింద కాకుండా ఉంటుంది. దాన్ని మనం పడేసి మళ్ళీ వేరేది ఏదైనా పెట్టేసుకోవచ్చు. మరి ప్లాస్టిక్ది పెట్టుకుంటే మాత్రం దాన్ని క్లీన్ చేసుకుని మళ్ళీ వాడుకోవచ్చు. ఇది మీరు చూసారు కదా, ఇది పాత నైటీ ఇంకా పాత బాటిల్తో అయితే ఇలా ప్రిపేర్ చేసుకొని చిన్న స్పూన్స్ ఇంకా చిన్న చిన్న స్పూన్స్ ఇంకా చిన్న గట్టెలు అనేవి అన్నీ కూడా ఇందులో స్టోరేజ్ చేసుకున్నాము. ఇంకా యూజ్ చేసినవి యూజ్ చేయకపోయినవి కూడా. అలాగే నార్మల్గా అవుతే మీరు దాన్ని కొనుక్కున్న అవుద్ది, లేదా రెంటెడ్ హౌస్ అవుతే మాత్రం అలాంటి ప్రిపేర్ చేసుకుని అక్కడ విడిచిపెట్టేస్తే అవుద్ది. ఇది అవుతే మన మసాలాలు ఇంకా ఉప్పు కారం అనేది వేసుకోవడానికి అన్నీ ఒకటి డైరెక్ట్గా తీయకుండా మనం ఎంతవరకు అయితే యూజ్ చేస్తామో అలాంటివన్నీ వేసుకోవాలి. ఇక్కడ అయితే మనము మసాలా కవర్లు అన్నీ పెట్టుకున్నాం కదా, ఇది మనం చెప్పులతో వస్తాయి కదా బాక్సెస్, వాటిని అయితే పేపర్స్ ఇంకా కవర్స్ అనేది వేసేసి నేను అయితే ఇలా ప్రిపేర్ చేసుకొని దానిపైన ఉన్నాను. అక్కడ ఒక ఆయిల్ కోసం అయితే వేరేగా ఒక చిన్న గ్లాస్ బాటిల్ ఎంటీది అయితే ఉంచాను. ఇది ఇక్కడ ప్రిపేర్ చేసుకుంది అయితే ఇక్కడ లైట్లతో వస్తాయి కదా, దాన్ని అయితే అలా చేసుకుని కలర్ పేపర్స్ వేసుకున్నాను. చిన్న స్పూన్స్, ఇంకా మనం ప్యాన్కి అయితే మనం కొంచెం రాస్తాం కదా దోశ ప్యాన్కి అయితే దోశ బ్రష్ లాంటిది, ఇంకా టీ జాలి ఇలాంటి చిన్న చిన్నవి అయితే దాంట్లో పెట్టుకున్నాము. ఈ బ్రష్ అయితే చాలా స్మూత్గా ఉందండి, సిలికాన్ టైప్లోనే అయితే. ఇక్కడ ఉన్నవి కూడా నేను ప్రిపేర్ చేసుకుంది. సైడ్న అయితే మేము కొంది ఇది వేరే సపరేట్గా. దీంట్లో కూడా స్టోరేజ్గా అయితే కొంచెం ఎక్స్ట్రా ఉంటాయి కదా, అవి ఎక్స్ట్రా కారం ఇంకా ఉప్పు ఇంకా టీ పౌడర్ అలాంటివన్నీ కూడా పెట్టేసుకుంటాము. ఇక్కడ అయితే మసాలాలు ఇవన్నీ ప్రిపేర్ చేసుకున్న దాంట్లో అయితే మసాలాలు ఇవన్నీ కూడా దీంట్లో పెట్టేసుకోవడానికి అయితే ఇది బాగానే ఉంటుంది. అలాగే నేను చెప్పేవి కూడా మంచి టిప్స్ అండి, ఈ టిప్స్ అన్నీ కూడా మీకు నచ్చుతాయి. అలాగే మన ఛానల్లోన మంచి మంచి వీడియోస్ అనేవి అన్నీ కూడా వస్తూ ఉంటాయి, ఉన్నాయి కూడా. ఒకసారి వెళ్ళి మీరు చూడండి. ఇక్కడ అయితే ఎంటీ మనకు సరుకులు అనేవి అయిపోయిన వెంటనే ఒక దానికైతే వెంటనే మనం తెచ్చుకోవాలండి. అలాంటప్పుడు మన వంట కానీ ఏది కానీ మనకు వేరంగా అవుతుంది. ఇదైతే ప్లాస్టిక్ డొక్కు. మీరు అయితే నార్మల్గా అట్ట మన కార్డ్బోర్డ్ బాక్స్ అనేవి వస్తాయి కదా, దాన్ని కూడా ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. వేస్ట్గా ఇదేముంటే దాంట్లో కిచెన్ క్లాత్స్ ఇంకా లైటర్ అనేది మనం ఇక్కడ వేరేగా సపరేట్గా పెట్టుకున్నాను. చిన్న చిన్న మసాలా బాక్సులు కానీ చిన్న చిన్న వేస్ట్గా డొక్స్ ఉంటాయి కదా, దాంట్లో ఏదైనా వేసుకోవడానికి సపరేట్గా, లేదంటే ఆయిల్ అనేది కొంచెము మనం తాలింపులో కానీ దేంట్లో కానీ వేసేటప్పుడు అయితే ఎక్కువగా అయిపోతుంది కదా, దాన్ని అయితే తీసి సపరేట్గా పెట్టుకోవడానికి ఒక ఎంటీ బాక్స్ లాంటిది అయితే పెట్టుకోవాలి. దాన్ని అయితే మనం వేరే కర్రీలో కానీ దేంట్లో కానీ ఉపయోగించుకోవచ్చు. దానివల్ల మనీ సేవింగ్ అవుద్ది, హెల్త్ కూడా సేవింగ్ అవుద్ది. ఆ కిచెన్ క్లాత్స్ అనేవి ప్రిపేర్ చేసుకున్నవేని. ఇక్కడ అయితే మొత్తం ఇక్కడ చూసారు కదా, ఇక్కడ అయితే నీట్గా ఇలాగే ఉంటుంది. ఎప్పుడు కూడా మనం అంతా నీట్గా ఒకే దగ్గర మనకు కావలసినవన్నీ కూడా, మనకు తక్కువగా వాడేవన్నీ కూడా వెనక వైపు, ఎక్కువగా వాడేవన్నీ కూడా ముందుల వైపు అనేవి పెట్టుకోవాలి. టీ పౌడర్ ఇలాంటివన్నీ కూడా గ్లాసెస్లో ఉంటాయి కదా, దాంట్లో పెట్టుకోవాలి. ఆయిల్కి ఇవన్నిటికి అయితే ఒక ప్లాస్టిక్ బాటిల్ అనేది నేను సెట్ చేశాను. అక్కడ మిక్సీ ఇలాంటివన్నీ కూడా అక్కడ పెట్టేసుకోవడానికి అయితే అక్కడ ఇచ్చారు, కానీ వేరే దగ్గర పెట్టుకోవడానికి. ఇక్కడ కిచెన్లో మాత్రం దగ్గరలోనే సింక్ అనేది ఉంటే మన పని అనేది వేగంగా అవుద్దండి. అటువైపు అయితే సింక్ అనేది ఇచ్చారు. ఇక్కడ గ్యాస్ స్టవ్ అయితే కింద వైపు అయితే కొంచెం ప్లేస్గా ఉంచుకోవాలి. ఎందుకంటే మనము కాయగూరలు అనేది కట్ చేసేటప్పుడు ఒక పక్క మనము ఏదైనా మనము కుకింగ్ చేస్తున్నప్పుడు అలాగే కాయగూరలు అనేవి మనం కట్ చేసుకోవడానికి వేగంగా అనేది మనము వేరే క్యారేజ్ కానీ ఏం కానీ బాక్స్ కానీ వేగంగా అవ్వాలన్నా, పనులు అనేది వేగంగా అవ్వాలన్నా కిచెన్ అనేది కౌంటర్ టాప్ ఎంత ఖాళీగా ఉంటే అంత నీట్గా అవుతూ ఉంటుంది. అలాగేని ఒక వాటర్ అనేది ఒక బిందెతో స్టోరేజ్ చేసుకోవాలి. ఇది అయితే గిన్నెల స్టాండ్. ఇది ఓన్లీ యూజ్ చేసే మాత్రం ఇక్కడ ఉంచుకోవాలి, కొంచెం ఎక్స్ట్రా ఉంచుకోవాలి. ఎందుకంటే కర్రీస్ పైకి ఇంకా దీనికి మూతల్లాగా ఇంకా ప్యాన్స్ మనం తినేవన్నీ కూడా ఇక్కడ మామూలుగా పెట్టుకోవాలి. వెనక వైపు అయితే ఒక చాపింగ్ బోర్డు అనేది ఉంటుంది. కూరగాయలు అనేవి కట్ చేసిన బోర్డు అనేది ఉంటుంది. కూరగాయలు అనేవి కట్ చేసిన బోర్డు అనేది ఉండి వెనక వైపు అయితే ప్యాన్ ఇవన్నీ కూడా ఉంటాయండి. ఇటువైపు అయితే గిన్నెలు ఇంకా గ్లాసెస్ కూడా మనం యూజ్ చేసినవి, యూజ్ చేయకపోయినవి ఇంకా వెంట వెంటనే ఇంటికి ఎవరైనా వస్తేటప్పుడు మాత్రము ఇలాంటివి కొంచెం ఎక్స్ట్రా ఉంచుకోవాలి. అలాగే kichentips అనేవి ఇంకా మంచి మంచి ఐడియాస్ అనేవి మన ఛానల్లో వస్తాయి. కింద వైపు అయితే మనము డైలీ యూజ్ చేస్తాం కదా, డైలీ యూజ్ చేసే సామాన్లు అన్నీ కూడా పెట్టుకోవాలి.
కొంచెం సామాన్లు అనేవి మనం ఎప్పటికప్పుడే మనం క్లీన్ చేసుకొని ఉంచుకోవాలండి, వేగంగా అవుతాయి.
అలాగే.
ఇటు పక్క మనం వంట చేస్తున్న వెంటనే వెంటనే సింక్లో వేసి క్లీన్ చేసేస్తే మన పని అనేది వేగంగా అయిపోతాయి. కింద అవుతే మనం డైలీ యూజ్ చేసే సామాన్లు ఇలాంటివి అయితే మనం పెట్టుకోవాలి. మనకు నార్మల్గా అయితే ఇలాంటి సరుకులు ఇవన్నీ కూడా ఒక సైడ్కనే సపరేట్గా ఉంచేవాలి. కిచెన్లో కబోర్డ్స్ అనేవి ఏమీ లేనప్పుడు ఇలాంటివి అయితే కొనుక్కోవచ్చు, లేదంటే ప్రిపేర్ చేసుకుని అవుతే ఇలా పెట్టుకుంటే అవుతే మనకి ఈజీగా అవుతుంది. నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్.